Good morning. ఈరోజు మంచి మాట. మా మిత్రులు ఈశ్వరరావు గారు రోజు అడుగుతుండేవారు మేము బహ్రెయిన్లో ఉన్నప్పుడు, ఒక మంచి మాట చెప్పండి అని. సో ఈరోజు మంచి మాట ఏంటంటే, స్వామివారు ఒక నాటకం రాశారు బాబాగారు, చెప్పింది చేస్తారా అని. సో మనం అందరం చెప్పడానికి చాలా ఉత్సాహం చూపిస్తాం, కానీ చెప్పింది చేస్తామా లేదా అనేది, మనం పాటిస్తాం లేదనేది మనం ఎవరికి వారు ఆలోచించాల్సిన విషయం. దీనికి సంబంధించింది ఒక చిన్న కథ చెప్తాను. మీరు కొంతమంది వినే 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 ఉంటారు మీలోను. ఒకసారి మళ్ళీ ఒక విన్నవాళ్ళు అయితే మళ్ళీ ఒకసారి చిత్తగించండి. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆవిడ వచ్చిందట. మా అబ్బాయికి స్వీట్లు అంటే చాలా ఇష్టం, మీరు కొంచెం చెప్పండి అన్నట. ఒకరోజు తర్వాత రేపు చెప్తాను అన్నట. ఆ రోజు వెళ్తే నేను చెప్తే మీ వాడు వింటాడా అని అడిగారట. అదేంటంటే ఎందుకు వింటంటే తప్పకుండా వింటారు, మీరు అంత పెద్దవాళ్ళు చెప్తే అన్నట. లేదు లేదు రేపు రా అన్నట్ట. మళ్ళీ 2 రోజులు తిప్పిన తర్వాత అదేంటిది ఫైనల్గా నాలుగో రోజున ఆయన చెప్పారట, బాబు స్వీట్లు తినడం మంచిది కాదు మానేయని. తర్వాత ఒకటి మానేశారట. మానేసిన తర్వాత వారం అయిన తర్వాత ఆవిడ తల్లి వచ్చి రామకృష్ణ పరమహంసకు నమస్కారం పెట్టి, మరి అయ్యా మీరు చెప్పిన తర్వాత అతను స్వీట్లు తినడం మానేశాడు, కానీ ఒక చిన్న సందేహం ఉండిపోయింది అన్నట్టు. ఏంటంటే మీరు మొదటి రోజునేమో రేపు రా అన్నారు, రెండో రోజున నేను చెప్తే వింటాడా అన్నారు, మూడో రోజునేమో అలాగే నన్ను దాటి చేసి నాలుగో రోజున చెప్పారు, ముందే చెప్పుంటే ముందే మానేసేవాడు కదా అని అడిగింత. అంటే పరమహంస అన్నారట, అమ్మా చేసింది చెప్పాలి కానీ చెయ్యంది చెప్పకూడదు. నాకు కూడా స్వీట్లు అంటే చాలా ఇష్టం. మొదటి రోజున మానేద్దాన్ని అనుకుని మర్నాడు రమ్మని చెప్పాను, కానీ రెండో రోజున నాకు తెలిసింది ఏంటంటే నాకు చాలా దురలవాటుగా అయిందని చెప్పని, అందువల్ల ఎప్పుడైతే నేను మానడం కష్టం అని తెలుసుకున్నానో మూడో రోజు రమ్మన్నాను. సో ఆ మూడో రోజు మానేసిన తర్వాత కూడా నాకు అనుమానం వచ్చింది నిజంగా మానాను లేదని. ఎప్పుడైతే నాలుగో రోజు నాకు నేను ఇంకా పూర్తిగా మానేశాను నమ్మకం వచ్చిందో అప్పుడు చెప్పాను నేను అన్నారు. అందువల్ల స్వామివారు చెప్పింది చేస్తారా, చెప్పింది చేస్తారా అన్నారు కనుక దానికి ఇవాళ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే చేసిందే చెప్పండి. అందువల్ల ఎప్పుడైతే మనుషులు ఈ రోజుల్లో ఉపన్యాసాలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసింది చెబితే దానివల్ల వినేవాళ్ళకు కూడా వాళ్ళ మీద నమ్మకం వస్తుంది. అందువల్ల అది ఇవాళ మంచి మాట అన్నమాట. మీరు చేసిందే చెప్పండి, చెప్పింది తప్పకుండా చేయండి. ఇది ఈరోజు మంచి మాట. Signing off, Rajasekhar Polapragada.